శారద చెప్పటం మొదలుపెట్టింది. డాడీ దగ్గర ఉంటూ పిల్లలు ఇద్దరినీ ఇంటిని నేను అజమాయిషీ చేయటం మొదలుపెట్టాక డాడీ చుట్టాలకి నా మీద కోపం పెరిగి ఆయాల స్వేచ్ఛ పోయి వాళ్ళు అందరూ కలిసి నాకు మీ డాడీకి మధ్య అక్రమ సంబంధం అంటగట్టి చాలా పుకార్లు లేవదీశారు. అయినా మీ డాడీకి మాట ఇచ్చాను, మౌనిక మెచ్యూర్ అయ్యేదాకా ఉండి తల్లి లేని లోటు తీర్చేంతవరకు ఎన్ని కష్టాలైనా భరిస్తాను అని. తను మెచ్యూర్ అయ్యాక 10th class last ఇయరే కదా అని మీ డాడీ ఎంత చెప్పినా వినలేదు. నేను అప్పటికే భయంకరమైన అపవాదులు ఎన్నో మౌనంగా భరించాను. ఇప్పుడు ఉన్న ఇంట్లో పై పోర్షన్లోకి వచ్చి చేరాను. జానకమ్మ గారు చాలా మంచి మనసున్న మనిషి అవటం వల్ల ఆ తర్వాత ఇంకా నా బ్రతుకు నేను సాఫీగా గడిపాను. ఆవిడ సాయంతో టైలరింగ్ నేర్చుకుని కుటుంబాన్ని గడుపుకున్నాను. మీ డాడీ దగ్గర ఒక్క రూపాయి కూడా తర్వాత తీసుకోలేదు. రాశిని చదివిస్తాను అని చెప్పినా వినలేదు. మామూలు స్కూల్లోనే చదివించాను. ఇంజనీరింగ్ స్కాలర్షిప్తో చదివేసింది. ఆర్కిటెక్చర్ గోల్డ్ మెడల్ సంపాదించింది. మీ డాడీ జాబ్ ఆఫర్ చేసిన ఆయన దగ్గర చేరను అంది రాశి. అట్ the same time ఆయన కాంపిటేటర్స్ దగ్గర మంచి ఆఫర్ వచ్చినా వాళ్ళకి సాయపడి డాడీకి ఎగెయినెస్ట్గా వర్క్ చేసినట్లు అవుతుందని ఆ ఫీల్డే వదిలేసి ఇప్పుడు ఆ ఆర్ట్ మ్యూజియంలో సూపర్వైజర్గా చేస్తోంది. అది కథ. అంతేనా మున్ని అంది శారద. అంతేకాదు ఆంటీ, ఆర్కిటెక్చర్ ఇంజనీర్గా రెయిన్బో కన్స్ట్రక్షన్స్ ఎండి క్యాంపస్లో తను కాలేజీలో చేసిన ప్రాజెక్ట్కి ఇంప్రెస్ అయ్యి ఓవర్సీస్ జాబ్ ఆఫర్ చేసి లక్షల్లో ప్యాకేజ్ ఇచ్చినా వద్దంది. నెలకి 15,000 జీతానికి గొడ్డు చాకిరీ చేస్తోంది ఆ ఆర్ట్ మ్యూజియంలో. కనీసం సెక్యూరిటీ వాళ్ళైనా కాసేపు కూర్చుంటారేమో కానీ ఇది 9కి వెళ్ళి సాయంత్రం 6 వరకు నిలబడే ఆర్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ గడిపి 2 మెట్రోలు మారి 10 నిమిషాలు నడిచి ఇల్లు చేరుతోంది కాళ్ళు ఈడ్చుకుంటూ. దీనిని ఏమనాలంటే ఆదర్శం అనాలా, మూర్ఖత్వం అనాలా? డాడీ ఎంత చెప్పారు, నువ్వు నా దగ్గర చేయకపోయినా పర్లేదు, నీకు టాలెంట్ ఉంది, ఎక్కడన్నా చెయ్యి అని చెప్పినా చేయలేదు జాబు. అంతేగా అంటే నేను ఎన్నిసార్లు చెప్పాను, చెప్పి చెప్పి విసిగిపోయాను. దాని పట్టు దానిదే, మూర్ఖులకి ఎవరు చెప్పగలరు అంది మౌనిక. రాశి నవ్వేసి ఊరుకుంది. నవ్వు కాదే రాశి, ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పుడు డాడ్ ఓల్డేజ్కి వస్తున్నారు, ఒక్కరే అయిపోయారు. బిజినెస్లో తన వాళ్ళు అనేవాళ్ళు సపోర్ట్ లేకపోతే ఒక్కళ్ళు సంభాళించుకోవటం చాలా కష్టం. పాపం చేతికి నేను ఆయన ఫీల్డ్ కాకపోవటం వల్ల అంది రాలేదు. ఇంకో 1 year చదువు ఉంది ఇంకా నాకు.
కానీ నువ్వు అదే ఫీల్డ్ చదువు చదివి స్కిల్డ్ పర్సన్ అయి ఉండి, నమ్మకమైన పర్సన్ అయి ఉండి డాడీ వర్క్లోడ్ తీసుకోవటానికి ముందుకు రావటం లేదు. డాడీ పాపం ఎంత ప్రెషర్లో ఉన్నారో. నీ అవసరం ఆయనకి చాలా ఉంది. నీకు జాబ్ ఇస్తే నీకు హెల్ప్ చేసినట్లు కాదే, ఆయనకే పెద్ద హెల్ప్. ఆలోచించుకో రాశి అంది మౌనిక. రాశి ఆలోచనలో పడింది. మౌనిక చెప్పసాగింది. డాడీ విల్లాస్ ప్రాజెక్ట్ ఒకటి టేకప్ చేద్దామని 100 ఏకర్స్ ల్యాండ్ కొన్నారు దుబాయ్లో. కానీ ఇది వరకు ఉన్న ఎనర్జీ లేదు, స్వయంగా సూపర్వైజ్ చేయలేరు. అక్కడ సూపర్వైజర్స్ చాలా మనీ వేస్ట్ చేస్తున్నారు. వాళ్ళు మనీ వేస్ట్ చేస్తున్నారో కొట్టేస్తున్నారో తెలియదు. డాడీకి ప్రాజెక్ట్ అనుకున్న బడ్జెట్లో అవదేమో అని భయమేస్తోంది. ఇంకా నీ అవసరం ఉంది రాసి, ఆలోచించు. ఓకే అయితే నువ్వు ఎంత త్వరగా దుబాయ్ ఫ్లైట్ ఎక్కి ఆ ప్రాజెక్ట్ టేకప్ చేస్తే డాడీకి అంత మంచిది. ఆంటీ చెప్పేశా, ఇంకా దాని ఇష్టం. ఇది అప్పుడే ఈ నెలలో రెండోసారి రికార్డు. సరే ఆకలేస్తోంది, భోంచేద్దామా లేస్తూ అంది మౌనిక. బొమ్మలా కూర్చుని ఉన్న రాశిని అక్కడే వదిలి ఇద్దరు డాబా మీదకి వెళ్ళారు. అప్పా ఈరోజు పౌర్ణమి ఆంటీ, బ్లూమూన్ ఎంత బాగున్నాడో అంది మౌనిక. అవును మున్ని అంది శారద. ఇద్దరు చల్లకాలిలో కాసేపు పచార్లు కొట్టి ఇక భోజనం చేద్దామని కిందకొచ్చేసరికి రాశి డెస్క్ మీద కూర్చుని ఏదో రాసుకుంటోంది. తను డిస్టర్బ్ చేయకుండా అన్ని భోజన సామాగ్రి డాబా మీదకి చేరవేసుకున్నారు శారద, మౌనిక. డాబా మీద పండు వెన్నెల్లో చాప వేసి అన్నం, గారెలు, కోడికూర, రొయ్యల బిర్యానీ, రైతా, పెరుగు, సేమియా పాయసం అన్ని డిష్లు చేరవేసి రాశి కోసం ఎదురు చూడసాగారు. కాసేపటికి రాశి వచ్చింది. మౌనిక ఏమీ మాట్లాడకుండా రాశి వైపు చూసింది. నవ్వు మొహంతో ప్రశాంతంగా నడిచి వచ్చి మౌనిక పక్కన కూర్చుని, మున్ని ఆర్ట్ గ్యాలరీకి రెసిగ్నేషన్ లెటర్ రాసేశాను అంది. మౌనిక ఏంటి అంది. అవును రెసిగ్నేషన్ అని ఇంకా వాక్యం పూర్తి చేయకుండానే, wow Rashi super good news aunty అని ఆంటీని ముద్దు పెట్టుకుని రాశి ఒళ్ళో పడుకుని thank you Rashi, thank you అంది. నాకు ఈరోజు కూడా నువ్వు ఎస్ అంటావు అనే నమ్మకం లేదు, ట్రై చేశాను. అమ్మయ్యా, ఇంకా daddy's company will be in safe hands. Daddy నిన్ను ఎండీగా అపాయింట్ చేస్తారు, పవర్ ఆఫ్ అటార్నిటీ ప్రాసెస్ కూడా ఇనిషియేట్ చేస్తారు. నీకు ఈ బిజినెస్ వింగ్ మొత్తం అప్పచెప్పేసి ఆయన రిటైల్ చైన్ చూసుకుంటాను అన్నారు. కంగ్రాట్స్ ఎండీ మ్యామ్ అంది మౌనిక సంబరంగా. హోల్డ్ హోల్డ్ మౌని మేడం, నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి అంది రాశి. ఏమిటవి చెప్పు బాలా. చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వేం చెప్తే అదే, ఎలా చెప్తే అదే. ఓకే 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 అంది మౌనిక. నో, నన్ను చెప్పనివ్వు, దానికి ఒప్పుకుంటేనే నేను నీ ఆఫర్ యాక్సెప్ట్ చేస్తాను అంది రాశి. సరే చెప్పు అంది మౌనిక. 1, నేను నీ ఫ్రెండ్ని అని ఎవ్వరికీ చెప్పకూడదు. అగ్రీడ్ అంది మౌనిక. 2, నన్ను కంపెనీలో స్ట్రైట్ అవే ఎండీగా అపాయింట్ చేయొద్దు, ఒక మామూలు ఎంప్లాయీగా చేరనివ్వాలి అంది. డాడీ ఈ విషయం నాకు చెప్పారు రాశి. దుబాయ్లో ఈ వెంచర్ చాలా రిచీ రిచ్ షేక్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట. వాళ్ళు ఒక సాధారణ కంపెనీ ఎంప్లాయీతో అయితే ఇంటరాక్ట్ అవ్వరు. సో ఎండీ లెవెల్ పర్సన్గా నువ్వు ఉండాల్సిందే. ఇది కష్టమేనే అగ్రీడ్ అంటాం అంది మౌనిక. ఓకే, అట్లీస్ట్ నేను షేక్స్తో ప్రాజెక్ట్ మిడిల్లో కదా ఇంటరాక్ట్ అయ్యేది ఎప్పుడో, అంతవరకు నన్ను ఒక సాధారణ ఎంప్లాయీగానే కంపెనీలో మూవ్ అవనివ్వండి, ఎండీ అని ఎవరికి చెప్పొద్దు అంది రాశి. నేను కంపెనీని ఎంప్లాయీస్ని స్టడీ చేయడానికి నాకు ఇది హెల్ప్ అవుతుంది అంది రాశి. అగ్రీడ్ అంది మౌనిక. 3, నాకు ఎండీగా పవర్స్ కావాలి, కానీ శాలరీ మాత్రం వేరే కంపెనీలో ఒక ఫ్రెషర్గా నేను జాయిన్ అయితే ఎంత ప్యాకేజ్ ఇస్తారో అంతే ఇవ్వాలి, నాకు స్పెషల్గా ఏమీ ఇవ్వకూడదు అంది. అగ్రీడ్ అంది మౌనిక. రెయిన్బో వాళ్ళ ఓవర్సీస్ ప్యాకేజ్ మంచిదే వచ్చింది అమ్మయ్యా అనుకుంది మనసులో. 4, నాకు ఎప్పుడు ఒక మంచి ఎంప్లాయీని రిక్రూట్ చేయగలిగితే లేదా నాకు రీప్లేస్మెంట్ దొరికితే నా ప్లేస్లో అప్పుడు నన్ను రిజైన్ చేయనివ్వాలి అంది రాశి. సరేనే రాక్షసి, అప్పుడు చూద్దాంలే, నీలాంటి పర్ఫెక్ట్ పర్సన్ డాడీకి దొరికితే కదా అంది మౌనిక. ఎందుకు దొరకరు మున్నీలు, నీ చదువయ్యాక నీకు ఒక మంచి అబ్బాయిని చూసి ముడిపెట్టేస్తే ఆ అల్లుడు గారే కంపెనీ చూసుకుంటారు, అప్పుడు రాసి మానేయచ్చు అంది శారద. ఆంటీ మీరు కూడానా అంది మౌనిక ఏడుపు గొంతుతో. అప్పా అది ఇంకా 2 years మాట కదా, చందమామ చూడు అలిగి మబ్బులు వెనక్కి వెళ్ళిపోయాడు. నువ్వు నవ్వావు అంటే అబ్బా నేను లేకుండా ఇంత పండు వెన్నెల ఎలా వచ్చింది అని కతుక్కుమని వెతుక్కుంటూ వచ్చేస్తాడు, నవ్వాలి మరి అంది రాశి. మౌనిక హ్యాపీగా లేచి రాశి భుజం మీద గడ్డం పెట్టి ఊగుతూ thank you రాక్షసి అంది. నో thanks no sorry అనలేదా భాగ్యశ్రీ సల్మాన్తో అంది రాశి. ఆ అవును, మనలో ఎవరు భాగ్యశ్రీ ఎవరు సల్మాను అంది మౌనిక కొంటెగా. డౌటే ఉంది, భాగ్యశ్రీ అంటే డబ్బు శ్రీయేగా మీనింగు, అది నిస్సందేహంగా నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మౌనికాయే, నేను సల్మాన్ని అంది రాశి. అవును అవును, సల్మాన్ అంత అందంగా ఉంటావుగా సల్మా అంది నవ్వుతూ మౌనిక. ఇంకా భోజనాలు చేద్దామా అంది శారద ఇద్దరిని మురిపంగా చూసుకుంటూ. ఆంటీ, ఈ రాక్షసి నాకు పెళ్లి చేసి తప్పుకుంటానంటోంది కదా, మా ఆయనకి దీన్ని కూడా ఇచ్చి ముడి పెట్టేస్తా, ఇద్దరు పెళ్ళాల ముద్దులు మొగిడిని చేసేస్తా. ఈ రాశిరాణి అప్పుడు ఎలా రిజైన్ చేసి వెళ్ళిపోతుందో చూద్దాం అంది మౌనిక రాశి నెత్తి మీద అల్లరిగా మొట్టి. అబ్బా, ఎప్పుడు పెళ్లి చేసుకు వెళ్ళిపోతావా, నీ బోరు తప్పిపోతుంది అని నేను ఎదురు చూస్తుంటే నువ్వేంటి ఇలాంటి ట్విస్ట్స్ ఇస్తున్నావు? Touch wood, touch wood, అమంగళం ప్రతిహతమగ్గాక అంది రాశి. మౌనిక, తదాస్తు దేవతలు ఆల్రెడీ ఇందాకే తదాస్తు అనేశారు, నీ టచ్ వుడ్లు పనిచేయవులే అంది మౌనిక. అప్పుడే ఆకాశంలో దూరంగా విమానం వెళ్తుంటే మినుకు మినుకుమంటూ లైట్లు కనిపించసాగాయి. ఆంటీ, నెక్స్ట్ వీక్ ఈ పాటికి ఈ రాక్షసి పీడ వదిలిపోతుంది, అందులో ఉంటుంది అంది మౌనిక ఫ్లైట్ చూపిస్తూ. నెక్స్ట్ పార్ట్ మండే చెప్పుకుందాము. Thank you.